నేటి సమాజంలో రోజు రోజుకు మారుతున్నటువంటి ఆధునిక జీవనశైలి విధానం అంటే ఆహారపు అలవాట్లతో పాటు సరైనటువంటి వ్యాయామం లేకపోవడంతోనే నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజానీకాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి అతి భయంకరమైనటువంటి ఆరోగ్య సమస్య ఊబకాయం. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఎక్కువ శాతం బరువు పెరుగుతున్నారు, వారికి భారంగా మారుతున్నారు. ఇది నిజం. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఈ సమస్యను అధిగమించడానికి సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ సైతం దీనిపై పోరాడటానికి ఏకంగా పది మంది ప్రముఖులతో ఒక క్యాంపెయిన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనుషులు లావెక్కటానికి, ఈ ఊబకాయం పెరగటానికి ప్రధాన పాత్ర పోషించే అంశంలో మాత్రం నూనె శాతం ఎక్కువ ఉంటుంది. కాబట్టి తక్షణమే కనీసం పది శాతం వరకు అయినా సరే నూనెని తగ్గించండి అని ప్రధానమంత్రి ప్రజానికానికి పిలిపించారు. డాక్టర్స్ చెప్పినా, యోగా సెంటర్ మాస్టర్లు చెప్పినా, ఎవరు చెప్పినా ప్రశాంతంగా ఉండండి, ఆయిల్ ఫుడ్స్కి దూరంగా ఉండండి, నడక అలవాటు చేసుకోండి. వాస్తవానికి ఇటీవల కాలంలో స్మార్ట్ ఫోన్ పూర్ణిమ అంటూ గతంలో కనీసం బయటికి వెళ్ళి ఏదైనా సరే సామాన్లు తీసుకొచ్చుకునేటువంటి అలవాటు ఉండేటువంటి వారికి మాత్రం ఈ స్మార్ట్ ఫోన్ పూర్ణిమ అంటూ డెలివరీ సిస్టమ్ వచ్చింది. పట్టుమని పది అడుగులు వేయకుండానే కొరియర్ సెంటర్ ద్వారా మనకు కావాల్సినటువంటి సకలం మన ఇంటి ముందుకు వస్తున్న నేపథ్యంలో నడక అనేటువంటిది పూర్తిగా తగ్గించేశారంటున్నారు డాక్టర్లు. ఇది చాలా ప్రమాదకరం. ఓ వయసు దాటిన తర్వాత మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా బీపీ, షుగర్ లాంటి మహమ్మారులు మన వెంట పడుతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇటీవల కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. ఉదయం సాయంత్రం వాకింగ్కి వెళ్తున్నారు. అదేవిధంగా సమయం కుదిరితే ఈ ఉన్నటువంటి ఊబకాయాన్ని తగ్గించుకోవటానికి ఎక్కువ మంది జిమ్ సెంటర్లకు వెళ్తూ ఉన్నారు, ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటున్నారు. ఇది మంచి పరిమాణం అంటూ ఉన్నారు. ఎంత ఖర్చు పెట్టినా సరే ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో మాత్రం వెనకాడట్లేదు. దీంతోనే మంగళగిరి, తాడేపల్లి నగర పరిధిలో ఇటీవల కాలంలో జిమ్ సెంటర్లు బాగా పెరుగుతూ ఉన్నాయి. ఉమెన్స్ కోసం ప్రత్యేక జిమ్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఉద్యోగస్తుల కోసం ప్రత్యేకమైన సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇట్లా అన్ని వర్గాల ప్రజానీకం ఆరోగ్యం కాపాడుకోవటానికి మాత్రం టాప్ ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఉదయం దగ్గర నుంచి సాయంత్రం వరకు కాయ కష్టం చేసుకునేటువంటి శ్రమజీవులకు మాత్రం జబ్బులు దూరంగా ఉంటాయి అంటారు పెద్దలు. అవును, వారు చెప్పింది నిజమే. మనిషి శరీరానికి శ్రమ కావాలి, చెమట పట్టాలి, లోపల ఉన్నటువంటి ఈ ఫ్యాట్ కరగాలి. అప్పుడు మాత్రమే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, బీపీ షుగర్లు దూరంగా ఉండగలుగుతాం. మనకు వెసులుబాటును బట్టి ఉదయం సాయంత్రం నడక అలవాటు చేసుకోవాలి. మనం బరువు కాకూడదు, మన కుటుంబ సభ్యులకు భారం కాకూడదు. ఈ సూత్రాన్ని పాటించినప్పుడు మాత్రం మన యొక్క జీవితం అనేటువంటి మరింత కాంతివంతంగా ఉంటున్నటువంటిది నిజం. ఇది నా మాట కాదు, డాక్టర్ల వాదన.
దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ బాడీలో వాళ్ళు తినే ఫుడ్ క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఎప్పుడు కూడా క్యాలరీస్ ఇంటేక్ ఎక్కువ ఉంటే దాన్ని బర్న్ చేసుకుంటూ ఉండాలి. యాక్టివిటీ డైలీ మనం ఎంతో అంత యాక్టివిటీ ఉంటేనే మన బన్ మన మన హ్యూమన్ బాడీ బాగుంటుంది.
మీ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఈ మధ్య బాగా మీరు అన్నట్టు స్థూలకాయంతో వస్తున్నారు అంటున్నారు. నిజమేనండి? నిజమేనా? వస్తున్నారా అలా?
వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ప్రజెంట్ వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ ప్రోత్సహిస్తున్నారనమాట. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే వాళ్ళకి దగ్గరలో ఉన్న గ్రౌండ్స్కి పంపించడము ఇవి చేయించాలి, కానీ ఫోన్లు ఇచ్చేసి వీడియో గేమ్స్ ఆడుకోండి, మంచిగా కూర్చొని టీవీలు చూడటం ఇవి సరిపోతున్నాయి.
ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల.
ఎక్సర్సైజులు లేకపోవడం, వాళ్ళ పేరెంట్స్కి కూడా ఒక అవగాహన రావాలి.
ఓ
చిన్నపిల్లలు ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చొని టీవీలు చూడడం, ఫోన్లు ఆడుకోకుండా మంచిగా వాళ్ళు ప్లే గ్రౌండ్స్కి వెళ్ళి ఆడుకోవడము, లేదా జిమ్స్ జిమ్ సెంటర్లు మావి ఉన్నాయి. మా జిమ్ సెంటర్లు ఉన్నాయి. మా జిమ్ సెంటర్లకు వస్తే మంచిగా ట్రైన్ చేస్తాం. మంచి వెల్ కోచెస్ ఉన్నారు ఇక్కడ.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏమేంటి ఈ పొట్ట తగ్గడానికి మీరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తారండి మామూలుగా?
పొట్ట తగ్గాలి అంటే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనం క్రమబద్ధమైన డైట్ పాటించాలి. మంచి డైట్, మనం పోషకాహారం తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్సిస్టెన్సీ ఉండాలి, మనకి క్రమంగా రావాలి. జిమ్ అనేది మన బాడీ అనేది ఒక్క రోజు రెండు రోజుల్లో వచ్చేది కాదు. మన హెల్త్ అనేది కంటిన్యూస్గా చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనం సజెషన్ ఇచ్చేది ఏంటంటే మనం హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. Daily one hour two hours practice చేసుకొని మిగతా వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకుంటే డైలీ వాళ్ళ లైఫ్ బాగుంటుంది.